ఇట్లా దాంట్లో మొత్తం నాలుగు ముళ్ళలు పెట్టినాక ఎవడు పోతాడు?
నకరం చేయకుండా నాలుగు మూడు ఎవరితో పది మంది పట్టుకుంటారు.
ఆ మీ ఇంటికి ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినావా?
అయ్యడకు ఆడికి చెప్పుకో, రేవంత్ రెడ్డి చెప్పుకో.
ఈడ ఆ ఓడి చెప్పుకోవాలా? నేనేమో చెప్పుకోపో అంటే నేనే చెప్తాను, నేను
ఆ.
పోనీ.
నీళ్ళు చెప్తా చెప్పుకో.
పోనీ అవి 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 తీయమ్మా, తీయవి అవన్నీ గవర్నమెంట్ బస్ అయితే గవర్నమెంట్ బస్ అయితే అవన్నీ ఏ అవన్నీ అవి అవి ఇవన్నీ అవి అరే దాంట్లో ఎట్లా పెడతావా?
చెప్పు. ఆ? ఏం చేద్దాం? మిగిలియం ఏం చేద్దాం? గవర్నమెంట్ పోతాం. ఆ, నడు. ఓడిపోతారు. ఓడిపోతారు. నాకేం చదువుతావు? ఎందుకు చదువుతావు? ఏం చదువుతావు? ఏయ్, నీ గోడ చూద్దాం. ఆ, ఏమో? ఆ, ఎట్లా అంటారు? ఎట్లా ఎట్లా పెడతారు? ఏం పెడతారు?
మనం అట్టే కాదు, మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు.
ఆ, ఎట్లా పెడతారు? ఎలా పెడతారు? ఆ, సర్టిఫికెట్ నువ్వు బస్సు వస్తుంది మరి ఏట ఎటు ఎటు మా పోవాలి నువ్వు నీ పిల్లలు దెబ్బ.
మా మీద మీదకి లేస్తున్నావు మరి. ఆ మరి లేకపోతే ఏ మాటలు పిచ్చి తప్పిగా మాట్లాడకుండా దాంట్లో పెట్టాకని అంటుంటే ఇట్లా మళ్ళా తెల్లం మిల్లం అనుకుంటే చేస్తావు.
రూపాయలు
అంతా పిచ్చ పిచ్చ ఏం నువ్వు బాబు, నువ్వు చేస్తున్నావు, నువ్వు బాబు, మేము చేస్తలేను.
ఎవరో చేశారు. మేము ఇంకా ఆడప్పుడు ఎవరు వాడేసుకుంటుంది మాకే గుర్తమైతుంది.
అరే పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? ఇంకా మళ్ళీ అంతా మళ్ళీ మన మాట్లాడతావు.
చెప్పు మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఇక వచ్చినావు. ఎవరైనా సమానం ఉంటారు అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
లేకపోతే అదే ఉంటదా? గదే ఉంటది. దొప్పుడు నువ్వు దొప్పుడు నువ్వు లేకుంటే
ఒక్కడు చేస్తున్న చేతుల్లో ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైనా అరవై డెబ్బై మందికి ఏమైంది? కోపం అయిందా? అంటే అరవై డెబ్బై మంది పడతారా? మీరు మాట్లాడదు కూడా కరెక్ట్ మాట్లాడాలా? ఆడాలంటే ఒక తెలుసు అంటే ఒకడు బోర్డు వదిలించురు ఇదేనా నగరాలు మాట్లాడు ఇట్లా
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా నకరం చేయకుండా నువ్వు అదే మాట్లాడకంటున్నా.
ఏం చేసిండు? మళ్ళా నకరాలు బికరాలు మంచిగా మాట్లాడమ్మా.
నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
ఇవన్నీ తీసి బయట పడేస్తాను నేను అట్లా మాట్లాడితే.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు నాకెందుకు పెడతావు?
మరి పెద్ద ఏమో పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే నువ్వు ఏం చేస్తున్నావు అదే బస్సు ఆడ చూడండి, వాడన్నా చూడండి, రేవంత్ రెడ్డిని చూడండి.
కావమ్మా, ఇవి ఈడ అరే అన్ని ముప్ప నేను మాట్లాడక ఇది కరెక్ట్.
నువ్వు ముప్పై రెండు నువ్వు రేవంత్ రెడ్డి ఏమన్నమాట?
ఇవి తీసి మీద పడేయాల, లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
నీ ఇంటిదా బస్సు? నీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నేను
నీ సొంత నీ సొంత ఉండదు, కండక్టర్ చేయొద్దు.
ఒక్కటికొక్కటి మాట్లాడుతున్నావు ఏంది?
ఒకరికొకరు మాట్లాడుతున్నా అంటావు. ఇంకా సీజన్ నేను వేసిందాను అమ్మ అర్థం చేసుకోలేదు ఇట్లా మాట్లాడాలా?
లేచి
అరే అప్పటి ఎంత ఎంత చేస్తున్నావు?
ఎంతసేపు ఆయన నీకు చెప్పబట్టి ఏమో ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో, లేక పైన వేసుకో అని చెప్తున్నా.
ఏం చేస్తున్నావు?